Hi everyone, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మంచి టేస్టీగా ఉండే చక్కెర పారాన్ని చూపించబోతున్నానండి. క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ ఈ చక్కెర పార. ఇప్పుడు చక్కెర పారాన్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఒక బేసన్ గిన్నె తీసుకొని ఇందులో 2 కప్పుల మైదాపిండి వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోవాలండి. హాఫ్ కప్పు షుగర్ తీసుకొని మెత్తగా పొడి చేసుకోవాలండి. షుగర్ మెత్తగా పొడి చేసుకునేటప్పుడు అందులో 2 ఇలాచి వేసుకొని పొడి చేసుకోవాలి. షుగర్ పొడి వేసుకున్న తర్వాత పిండిని బాగా ఒకసారి కలుపుకోవాలి. ఇందులో పావు కప్పు కరిగించుకున్న నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. చేత్తో బాగా రబ్ చేస్తూ కలుపుకోవాలి. నెయ్యి పావు కప్పు వేసుకుంటే కరెక్ట్గా సరిపోతుందండి. మీకు ఇలా పిండి కలుపుకున్న తర్వాత చేతితో ఉండ చేస్తే ఇలా ఉండలాగా కట్టాలి. ఇలా ఉండ కట్టకుండా ఇంకా పొడి పొడిగా ఉంటే ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న పిండిలో ఇప్పుడు పావు కప్పు నీళ్ళు వేసుకొని కలుపుకోవాలండి. కొన్ని కొన్ని వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఇలా కలుపుకున్నాం కదా. ఇప్పుడు ఈ పిండిని 10-15 నిమిషాలు నాననివ్వాలండి. మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. చూడండి, 10-20 నిమిషాల తర్వాత ఇలా పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు పిండిని మరొకసారి బాగా ఇలా ఒత్తుకోవాలండి. చూడండి, పిండి ముద్దని ఈ విధంగా రెడీ చేసుకున్నాం కదా. ఇప్పుడు చపాతీ పీట పైన పెట్టుకొని చపాతీలాగా ఒత్తుకోవాలండి. పొడి పిండి, నూనె వేయాల్సిన అవసరం లేదండి. ఇలా చపాతీలాగా ఒత్తితే వస్తుంది. తిక్కుగా ఉండేలాగా చూసుకోవాలండి. హాఫ్ ఇంచు మందం ఉండేలాగా చూసుకోవాలి. అంటే 2-3 చపాతీలు వేస్తే లావుగా ఉంటుంది కదా, అంత లావు ఉండేలాగా చూసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఇంత తిక్కుగా ఉండాలండి. ఇప్పుడు వీటిని పీసులాగా కట్ చేసుకుందాం. పిజ్జా కట్టర్తోనైనా కట్ చేసుకోవచ్చు, లేదంటే చాక్ తీసుకొని కట్ చేసుకోండి. ఇవి పీసులాగా ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, పీసులు ఇలా తీస్తే వచ్చేస్తాయండి. వీటిని ఒక ప్లేట్లో వేసుకోవాలి.
స్టవ్ పైన ఆయిల్ పెట్టుకొని ఆయిల్లో వేసుకోవాలి. నూనె ఎక్కువ వేడిగా ఉండొద్దండి, కొద్దిగా వేడిగా ఉండాలి. ఇలా జాలి గరిటెతోనైనా వేసుకోండి, లేదంటే చేతితోనైనా వేసుకోండి. ఇవి వేసిన తర్వాత వెంటనే కలపకుండా కొంచెం కాలిన తర్వాత కలపాలండి. స్టవ్ని మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే లోపలి వరకు ఫ్రై అవుతాయండి. లేదంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పిండి పిండిగా ఉండిపోతాయండి. చూసారు కదా, ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆయిల్లో నుంచి తీసుకోవాలండి. ఇవి తీసేటప్పుడు మెత్తగా ఉంటాయండి. చల్లారిన తర్వాత క్రిస్పీ క్రిస్పీగా అవుతాయి ఫ్రెండ్స్. మెత్తగా వచ్చాయి, అయ్యో సరిగ్గా రాలేదు అనుకోకండి. ఇవి తీసేటప్పుడు మెత్తగానే ఉంటాయి. చల్లారిన తర్వాత కరకరలాడుతూ ఉంటాయండి. క్రంచీ క్రంచీగా చాలా టేస్టీగా ఉండే శక్కరపార రెడీ అయిపోయిందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో ఇష్టపడి తినేస్తారండి ఇలా చేసి పెట్టారంటే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.